అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. మహిళలు గర్భం వచ్చిందని తెలియకుండానే ప్రసవించగలరా? మహిళ జీవితంలో తల్లి కావడం ఒక ప్రత్యేకమైన అనుభవం. సాధారణంగా గర్భం దాల్చినప్పుడు మహిళ శరీరంలో కొన్ని మార్పులు, ఋతుచక్రం ఆగడం, వికారం, బరువు పెరగడం, బిడ్డ కదలికలు కనిపిస్తాయి. ఇవి గర్భాన్ని సూచిస్తాయి. ఋతుచక్రం తప్పినప్పుడు గర్భధారణ పరీక్ష ద్వారా గర్భం గురించి తెలుసుకుంటారు. అయితే కొన్ని అరుదైన సందర్భాల్లో మహిళలు తాము గర్భవతిగా ఉన్నారని తెలియకుండానే ప్రసవం వరకు వెళ్లవచ్చు. ఇటువంటి స్థితిని గుప్త గర్భధారణ లేదా Cryptic Pregnancy అంటారు. ఇటీవల ఆస్ట్రేలియాలో ఇలాంటి ఒక కేసు వెలుగులోకి వచ్చింది. ఈ ఆర్టికల్లో గుప్త గర్భధారణ గురించి, దాని కారణాలు, లక్షణాలు మరియు ఆస్ట్రేలియా కేసు వివరాలను తెలుసుకుందాం. గుప్త గర్భధారణ, Cryptic Pregnancy అంటే ఏమిటి? గుప్త గర్భధారణ అనేది మహిళ తాను గర్భవతిగా ఉన్న విషయం తెలియకుండా ఉండే పరిస్థితి. కొన్ని సందర్భాల్లో ప్రసవ సమయం వరకు లేదా ప్రసవానికి కొన్ని గంటల ముందు మాత్రమే గర్భం గురించి తెలుస్తుంది. ఈ గర్భధారణలో సాధారణ గర్భ లక్షణాలు మార్నింగ్ సిక్నెస్, కడుపు పెరగడం, బిడ్డ కదలికలు లేవు లేదా చాలా స్వల్పంగా ఉంటాయి. దీనివల్ల మహిళ గర్భం గురించి సందేహించదు. గుప్త గర్భధారణకు కారణాలు. గుప్త గర్భధారణ జరగడానికి కొన్ని కారణాలు. ఒకటి, ఋతుచక్రం కొనసాగడం. కొన్ని స్త్రీలలో గర్భధారణ సమయంలో కూడా స్వల్ప రక్తస్రావం, స్పాటింగ్ జరుగుతుంది. దీనిని ఋతుస్రావంగా భావించవచ్చు. రెండు, తక్కువ లేదా గుర్తించలేని లక్షణాలు. మార్నింగ్ సిక్నెస్, బిడ్డ కదలికలు లేదా కడుపు పెరగడం వంటివి గుర్తించదగిన స్థాయిలో ఉండవు. మూడు, శారీరక కారణాలు. పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్, పీసీఓఎస్, అధిక బరువు లేదా బలమైన కండరాలు ఉన్న స్త్రీలలో కడుపు పెరగడం స్పష్టంగా కనిపించకపోవచ్చు. నాలుగు, గర్భనిరోధక ఔషధాలు. గర్భనిరోధక మాత్రలు లేదా ఇంజెక్షన్లు వాడే స్త్రీలలో గర్భం ఉన్న లక్షణాలు గుర్తించడం కష్టం. ఐదు, మానసిక కారణాలు. ఒత్తిడి, ఆందోళన లేదా గర్భం గురించి తిరస్కరణ, డినయల్ వల్ల కొందరు లక్షణాలను పట్టించుకోరు. ఆరు, తక్కువ హెచ్సిజీ స్థాయిలు. గర్భధారణను గుర్తించే హార్మోన్ హెచ్సిజీ స్థాయిలు తక్కువగా ఉంటే గర్భ పరీక్షలు కూడా పాజిటివ్ ఫలితాన్ని చూపకపోవచ్చు.
Australia case Charlotte Summers. ఆస్ట్రేలియాకు చెందిన ఇరవై ఏళ్ల షార్లెట్ సమ్మర్స్ కేసు గుప్త గర్భధారణకు ఒక ఉదాహరణ. షార్లెట్ తన జీన్స్ బిగుతుగా ఉండడం గమనించి, బరువు పెరిగిందేమోనని భావించి జూన్ ఆరు రెండు సున్నా రెండు ఐదున గ్లూటెన్ సెన్సిటివిటీ కోసం డాక్టర్ వద్దకు వెళ్ళింది. రొటీన్ చెకప్లో డాక్టర్ గర్భ పరీక్ష సిఫారసు చేయగా ఫలితం పాజిటివ్ వచ్చింది. అల్ట్రాసౌండ్ స్కాన్లో ఆమె ముప్పై ఎనిమిది వారాల నాలుగు రోజుల గర్భవతిగా ఉన్నట్లు తేలింది. ఆశ్చర్యకరంగా ఆమెకు గర్భ లక్షణాలు, మార్నింగ్ సిక్నెస్, కడుపు పెరగడం, బిడ్డ కదలికలు ఏవీ కనిపించలేదు. అల్ట్రాసౌండ్లో అమ్నియోటిక్ ద్రవం తక్కువగా ఉన్నట్లు తెలియడంతో ఆమెను పెద్ద ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రసవ నొప్పులు ప్రేరేపించబడ్డాయి మరియు పదిహేడు గంటలలో, కొన్ని నివేదికల ప్రకారం ఏడు నిమిషాలలో ఆమె ఒక ఆరోగ్యవంతమైన కొడుకుకు జన్మనిచ్చింది. ఈ కేసు గుప్త గర్భధారణ యొక్క అరుదైన స్వభావాన్ని స్పష్టంగా చూపిస్తుంది. గుప్త గర్భధారణ ఎంత సాధారణం? గుప్త గర్భధారణలు చాలా అరుదు. ఆస్ట్రేలియా అధ్యయనాల ప్రకారం సుమారు ఒకటిలో నాలుగు వందల డెబ్బై ఐదు గర్భాలు ఇరవై వారాల తర్వాత గుర్తించబడతాయి. ఒకటిలో రెండు వేల ఐదు వందలు గర్భాలు ప్రసవ సమయం వరకు గుర్తించబడవు. అంటే ఆస్ట్రేలియాలో ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది మహిళలు గుప్త గర్భధారణను అనుభవిస్తారు. గుప్త గర్భధారణలో సవాళ్లు. ఒకటి, ప్రసవానికి సన్నద్ధత లేకపోవడం. గర్భం గురించి తెలియకపోవడం వల్ల ప్రినేటల్ కేర్, పోషకాహారం, విటమిన్లు, రెగ్యులర్ చెకప్లు లభించదు. రెండు, మానసిక ఒత్తిడి. అకస్మాత్తుగా తల్లి కావడం గురించి తెలియడం మానసికంగా ఒత్తిడిని కలిగిస్తుంది. మూడు, ఆరోగ్య సమస్యలు. అమ్నియోటిక్ ద్రవం తక్కువగా ఉండటం లేదా ఇతర సమస్యలు బిడ్డ ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు, కానీ చాలా సందర్భాల్లో బిడ్డలు ఆరోగ్యంగా జన్మిస్తారు. ఆస్ట్రేలియాలో ఇతర ఉదాహరణలు. షార్లెట్ సమ్మర్స్ కేసు ఒక ఉదాహరణ మాత్రమే. గతంలో కూడా ఆస్ట్రేలియాలో ఇలాంటి కేసులు నమోదయ్యాయి. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ఆస్ట్రేలియన్ మోడల్ ఎరిన్ లాంగ్ మైడ్, ఇరవై మూడు ఏళ్లు, తన బాత్రూంలో ఒక ఆడశిశువుకు జన్మనిచ్చింది. ఆమెకు గర్భం గురించి ఎటువంటి ఆధారాలు లేవు. ఆమె గర్భనిరోధక ఇంజెక్షన్లు వాడుతూ సాధారణ బట్టలు ధరించగలుగుతోంది. రెండు సున్నా రెండు నాలుగులో పెర్త్లోని ఒక యువ జంట కైట్లిన్ లూట్స్ గర్భం గురించి తెలియకుండా ఎమర్జెన్సీ సిజేరియన్ ద్వారా బిడ్డకు జన్మనిచ్చింది. నివారణ మరియు జాగ్రత్తలు.
గుప్త గర్భధారణను నివారించడం కష్టం, కానీ కొన్ని జాగ్రత్తలు సహాయపడతాయి. ఒకటి, రెగ్యులర్ చెకప్లు. అసాధారణ బరువు పెరుగుదల, ఋతుచక్రంలో మార్పులు గమనించినప్పుడు వైద్య సలహా తీసుకోండి. రెండు, గర్భ పరీక్షలు. గర్భనిరోధకాలు వాడుతున్నప్పటికీ అనుమానం ఉంటే గర్భ పరీక్ష చేయించుకోండి. మూడు, ఆరోగ్య సమస్యలపై అవగాహన. పీసీఓఎస్, అధిక బరువు లేదా ఒత్తిడి ఉన్నవారు గర్భ లక్షణాలను గమనించడం ముఖ్యం. నాలుగు, మానసిక ఆరోగ్యం. ఒత్తిడి లేదా డిప్రెషన్ ఉన్నవారు కౌన్సెలింగ్ ద్వారా మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సావధానతలు. గుప్త గర్భధారణలో బిడ్డ ఆరోగ్యంగా జన్మించే అవకాశం ఉన్నప్పటికీ ప్రినేటల్ కేర్ లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. అకస్మాత్తుగా గర్భం గురించి తెలిసిన మహిళలు మానసిక సహాయం కోసం PANDA, Perinatal Anxiety and Depression Australia, national help line ఒక వెయ్యి మూడు వందలు ఏడు వందల ఇరవై ఆరు మూడు వందల ఆరు ను సంప్రదించవచ్చు. గర్భం గురించి అనుమానం ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. గమనిక: ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. గర్భధారణ లేదా ఆరోగ్య సమస్యల గురించి ఏదైనా అనుమానం ఉంటే వైద్య నిపుణుల సలహా తీసుకోవాలి.